కనుక ప్రధాన అర్చకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇది మహా మహాఅపచారం ఘోరం దీన్ని ప్రతిష్ఠించి దీనికి పాప పరిహారం చేసుకోవాలి ఇక్కడ పూజలు చేయాలి ఇది ఇది దీని కనుక ఇట్లే కనుక ఉంచితే మహావిష్ణువు కనుక కోపం వస్తే ప్రళయం వస్తుంది మానవాళికి తీవ్రమైనటువంటి హాని కలుగుతుంది ఈ విగ్రహాన్ని కింద పడేయడం ఏంటి గాంధీ సీసాలు చుట్టూ పడేయడం మహాపచారం మహాచారం అయ్యా అర్చకున్నారా పై కొండపై ప్రధాన అర్చకున్నారా రండి దిగి రండి అర్చకున్నారా పురోహితులారా రండి ఆదుకోండి అసలు ఈ విధంగా ఇది ఎంతసేపు అత్యవసరంగా టిటిడిలో ఉన్నటువంటి అర్చకులు పురోహితులు వచ్చి ఈ విగ్రహాన్ని నిలబెట్టి దీనికి పాప పరిహారం చేసి ఇక్కడ హోమాలు చేయాలి అంతవరకు నేను ఇక్కడి నుంచి లేసేది లేదని ఓం నమో నామస్మరణ చేస్తున్నానని ఈ విగ్రహాన్ని పోలీసు వాళ్ళు వర్కర్స్ కానీ ఎవరే కానీ తాకి నిలబెట్టద్దు అర్చకులు రావాలి దీనికి పరిహారం చేయాలి హోమం చేయాలి అప్పటి వరకు నేను ఓం నమో వెంకటేశాయ నామస్మరణ చేస్తున్నాను ఇంతకు మించిన నా పేరు విజయశేఖర స్వామి అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి తిరుపతి ఇంత ద్రోహమా అసలు ఈ విగ్రహం పడివేస్తుంటే నా పేరు విజయశేఖర స్వామి Thank you for joining me again.